హైందవ ముసుగు వేసేసుకుని హిందూ ముసుగు వేసుకుని ప్రాయశ్చిత్త దీక్ష చేయడం ఏంటనేది ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా నవ్వుకుంటున్నారు.
ముసుగేసుకోవటం ఏంటి?
అందరూ ప్రజలు చెప్తారు.
కాదు, పవన్ కళ్యాణ్ గారు ముసుగేసుకోవాల్సిన అవసరం ఏంటి?
మరి ఎందుకంటే ఆయన ఇప్పుడు ఆయన చెప్పారు కదా, జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అలా కదండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హిందూ ముసుగేసుకున్నారంటే కరెక్ట్, ఎందుకంటే ఆయన మామూలు
జగన్మోహన్ ఒక్కసారి ఒకసారి ప్రసాద్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ముసుగేసుకోవాలా? ఇప్పుడు
వాళ్ళకి అలవాటు అండి అది.
కాదండి. మరి
ప్రసాద్ గారు
జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ డైరెక్ట్
లేకపోతే ఒక నిమిషం,
వైసీపీ వాళ్ళకి అలవాటు
ఏమండి,
ఆ క్రిస్టియన్ కదా,
బట్టకాల్చేవారు
జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్.
మరి హిందూ ముసుగేసుకున్నట్టేగా మరి అక్కడికి వెళ్ళినప్పుడు కనీసం
ఆ దుర్మార్గులు దుర్మార్గులకు అలవాటు అయిపోయింది.
ఇప్పుడు
డిక్లరేషన్ మీద ఎందుకు సంతకం పెట్టరు తిరుపతి వెళ్ళినప్పుడు?
ఇప్పుడు మొన్న వంగలపూడి అనిత గారు వెళ్ళినప్పుడు ఎందుకు సంతకం పెట్టలేదండి? నేను బైబిల్ పుచ్చుకుని తిరుగుతానని వ్యక్తి ఈ రోజు రాష్ట్ర హోంమంత్రిగా ఉన్నారు.
మళ్ళీ మీరు క్వశ్చన్ క్వశ్చన్ కదా ఆన్సరు, నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పండి.
ఆవిడ ఎందుకు సంతకం పెట్టలేదండి?
ఎక్కడ చెప్పలేదండి పవన్ కళ్యాణ్ చెప్పలేదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ అందరికీ తెలుసు, ఆయన స్వామివారి దగ్గరికి వెళ్ళారండి.
పవన్ కళ్యాణ్ దాంట్లో
వెళ్ళినప్పుడు సతీష్ గారు ఒక్క నిమిషం, వెళ్ళినప్పుడు డిక్లరేషన్ మీద ఎందుకు సంతకం పెట్టలేదు?
సంతకం పెట్ట రాష్ట్ర ముఖ్యమంత్రిగా అన్ని కులాలు అన్ని మతాలు ఆయనకు ఒకటే కాబట్టి ముఖ్యమంత్రిగా ఆయన సంతకం పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, పెట్టవలసిన అవసరం లేదు.
పెట్టాల్సిందే. ముఖ్యమంత్రి గారేమి దేవుడి ముందు స్పెషల్ ఏం
మరి మరి ఎందుకు ఎందుకు అబ్జెక్ట్
అన్ని
కాదండి.
చేయలేదండి? మరి టీటీడీ అటానమస్
మతస్థులు అక్కడ
పోనీ
బోర్డు అయినప్పుడు వాళ్ళు
ముఖ్యమంత్రి ప్రధానమంత్రి కాదండి అన్ని మతస్థులు
సతీ సమేతంగా పట్టు వస్త్రాలు సమర్పించారా?
సతీ సమేతంగా పట్టు వస్త్రాలు సమర్పించాలి అనేది ఉందా చెప్పండి మీరు?
ఎవరైనా సరే తిరుపతి ఆలయంలో ప్రవేశించాల్సి వచ్చినప్పుడు నేను
చెప్పండి.
ఏంటండి
ఎక్కడైనా ఏ ఏ
వెంకటేశ్వర స్వామి భక్త తిరుపతిలో
ఒక్క నిమిషం సతీష్ గారు,
ఎక్కడైనా ఆగమ శాస్త్రంలో
ఉన్నాడు,
ఒక్క నిమిషం సార్.
కానీ ఎక్కడైనా సరే సతీ సమేతంగా మాత్రమే పట్టు వస్త్రాలు సమర్ప ఏమంటే నేను మా మీరు మాట్లాడినప్పుడు
వెంకటేశ్వర స్వామి ప్రవేశించాల్సి పెట్టాలి. ఏ
అదే కదా ఆచారం.
నేను మాట్లాడలా, మీరు మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలా, నేను విన్నాను.
సతీష్ గారు ఒక్క నిమిషం సార్.
మీరు అవాకులు చవాకులు మాట్లాడుతుంటే
మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలా, నేను విన్నాను.
ఇక్కడ ఎవరు లేరు.
అప్పుడు నేను ఖండించవచ్చు అన్ని.
మీరన్ని గోబెల్స్ ప్రచారాలు, ఎదుటోడి మీద
అవును, మీలాగా గోబెల్స్ ప్రచారం,
సరే, గోబెల్స్ ప్రచారం ఉండండి
దుష్ప్రచారాలు చేయడం మీకు అలవాటు
చంద్రబాబు నాయుడు కన్నా గోబెల్స్ ప్రచారం చేయడం ఈ రాష్ట్రంలో
ఒక్క నిమిషం సతీష్ గారు, ఆయన ఇంటరప్ట్ చేయకండి.
మీదే గోబెల్స్
ఎవరికీ చేత కాదు.
చెప్పండి, నేను అడిగాను కదా, చెప్తున్నారు రమేష్ గారు ఒక్క నిమిషం.
ప్రచారాల్లో నిన్న మీదే
ఇప్పుడు ఎందుకంటే ప్రశ్నలన్నీ మనవాడికి ఆయన చెప్పాలి సమాధానం. చెప్పండి
నేనే చెప్తున్నానండి, ఇప్పుడు ఎక్కడా కూడా ఏ శాస్త్రంలోనూ సతీ సమేతంగానే ఆ అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంకి వెళ్ళి ఆ పూజలు చేయాలని చెప్పి ఎక్కడన్నా ఉందండి?
చెప్పండి సార్.
చెప్పండి మీరు.
అది ఆచారం సార్, అది
ఆచ ఆచారం నేను కాదంటలా, కానీ
హిందూ సాంప్రదాయం అండి అది, హిందూ సాంప్రదాయం
మరి ఆచారాలను తుంగలో దొక్కేస్తారంటే
జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి క్రిస్టియన్ కాబట్టి ఆయన తిరుమల తిరుపతి దేవస్థానం ఈ రాష్ట్ర ప్రజలందరూ ఒకే విధంగా ఆయన చూశారు కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానంకి వెళ్ళి ఆయన పూజ చేశారు.
అది.
ఇప్పుడు ఒకళ్ళ నమ్మకాలని ఒకళ్ళ మత విశ్వాసాలని ప్రశ్నించే అధికారం ఎవరికి ఉందండి?
అదే మీ వరకు వరకు పవన్ కళ్యాణ్
ఏ ఏ హిందువులు, ఇప్పుడు మనం అందరం హిందువులు అండి, మనందరం
మరి సెట్టు తాడేపల్లిలో సెట్ ఎందుకు వేయించుకున్నారండి
ఇదే రమేష్ గారు వితండవాదం అంటే ఇదే. పవన్ కళ్యాణ్ గారు భార్య ఆయన ఆవిడ మత విశ్వాసాన్ని ఆయన గౌరవిస్తున్నారు,
సార్? సతీష్ గారు ఒక్క నిమిషం ప్లీజ్.
మీరు
కాదు, తా
అది మీకు తప్పుగా కనిపిస్తుంది.
ఏమండి
తాడేపల్లిలో తాడేపల్లిలో సెట్ వేయించుకొని ఎందుకు చేశారండి పూజలు?
పవన్ కళ్యాణ్ గారు వారి భార్య
అవునండి, అన్ని మతాలు అన్ని ఇది ఒకటే కాబట్టి ఆ సెట్ ఇప్పుడు అక్కడ వేయడం జరిగింది.
మీకు తప్పుగా కనిపిస్తుంది. మీరు మాత్రం మీ జగన్మోహన్ రెడ్డి
ఇప్పుడు
చర్చ్ సెట్
మీరు భజన
ఏమండి, ఇప్పుడు మన
వేయలేకపోయారా మరి?
చేస్తారు.
ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగి ఏమంటే మన ఇంట్లో పెళ్లి జరిగినప్పుడు వెంకటేశ్వర స్వామి
మరి క్రిస్మస్ అప్పుడు చర్చ్ సెట్ కూడా వేయించచ్చు కదా. ఓ చర్చ్ సెట్ వేయించేసి చర్చితో చర్చికి వెళ్తే వెళ్ళినట్టుగా అక్కడ క్రియేట్ చేసుకుంటే సరిపోయేది కదా.
ప్రసాద్ గారు, అదే నేను చెప్తున్నా, ఇప్పుడు మన ఇంట్లో ఒక ఫంక్షన్ జరుగుద్దండి.
గుడికి వెళ్ళడానికి ఇష్టం లేదు, గుడి చేతిలో వేస్తారు.
ఆ ఫంక్షన్ జరిగినప్పుడు వెనకాల పెద్ద వెంకటేశ్వర స్వామి విగ్రహం అది పెడతారు. మరి అది తప్పు అంటారా? అలాగే అక్కడ ఆ రోజున వెంకటేశ్వర స్వామి, ఇప్పుడు మన ఇంట్లో పెళ్లి జరుగుతూ ఉంటుందండి,
తప్పని అనట్లేదు సార్. వెంకటేశ్వర స్వామి సెట్ వేసుకున్నప్పుడు చర్చికి కూడా అట్లాగే సెట్ ఎందుకు వేయలేదు? క్రిస్మస్ అప్పుడు చర్చ్ సెట్ వేసుకొని వెళ్ళొచ్చు కదా అక్కడికి.
ఎక్కడ
ఆ సెట్ అక్కడ పెట్టుకుని ప్రేయర్ చేసుకోవచ్చు కదా.
చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏ చర్చికి వెళ్ళి ప్రేయర్ చేయడం మీరు ఎక్కడైనా చూపిస్తారా? పులివెందుల్లో ఉన్న ఆ ఒక్క ఆ రోజున జయంతికి వర్ధంతికి వెళ్ళినప్పుడు తప్ప రాజశేఖర రెడ్డి గారు, ప్రసాద్ గారు, రాజశేఖర రెడ్డి గారి వర్ధంతికి జయంతికి వెళ్ళినప్పుడు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా చర్చిలకు వెళ్ళి ప్రార్థన చేయడం మీరు ఎక్కడన్నా చూపిస్తారా సార్ ప్రసాద్ గారు?
తప్పేముందండి చర్చికి వెళ్ళి ప్రేయర్ చేసుకుంటే మళ్ళీ ప్రేయర్కి వెళ్ళినట్టు చూపిస్తారంటారు, ఆయన క్రిస్టియనే కదా. ఏమో ఆయన టీవీ నైన్ ఇంటర్వ్యూలో చెప్పారు, నేను ప్రేయర్ బాగా చేస్తాను అది ఇదని.
ఆయన చెప్పడం కాదు, నేను ప్రార్థన చేస్తానని చెప్పి చెప్పారు. మీరు సెట్ ఆయన ఇంట్లో చర్చ సెట్ ఎందుకు వేసుకుని, అదే చర్చి సెట్ వేసుకుని ఎందుకు ప్రార్థన చేసుకోలేదు అని చెప్పి మీరు అడుగుతున్నారు. ఆయన ఈ రాష్ట్రంలో ఏ చర్చికైనా వెళ్ళి అక్కడ ప్రార్థన చేయడం మీరు చూసారా? ఎక్సెప్ట్ పులివెందుల ఆయన జయంతి రోజు వర్ధంతి రోజు అక్కడికి వెళ్ళినప్పుడు తప్ప ఏ ప్రత్యేకంగా చర్చిలకు వెళ్ళి మీరు ప్రార్థనలు చేయడం చూసారా? చూడలేదు కదండి.
సో ఇప్పుడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యల్ని మీరు ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు సుధాకర్ రెడ్డి గారు అక్కడ జరిగిన, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వేసిన నిందని ఇప్పుడు మీరు ఇప్పుడు ఆయన టీటీడీలో ఇలా జరిగిందని చెప్పి చెప్పడం జరిగిందండి. ఇవన్నీ కాదు సార్, ఒకటే ఒక సూటి ప్రశ్న, ఆ ట్యాంకర్స్ ఎప్పుడు వచ్చినాయి, ఎప్పుడు వాటిని శాంపిల్ టెస్ట్కి పంపించారు? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో శాంపిల్ టెస్ట్కి పంపించారా, చంద్రబాబు నాయుడు గారి హయాంలో శాంపిల్ టెస్ట్కి పంపించారా? ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్పడం ఏం చెప్తారు, ఆ నెల్తి ఆ నెయ్యిలో కల్తీ ఆ పంది కొవ్వును కలిసింది, క్లియర్గా నేను చెప్తున్నానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. నిన్న లోకేష్ గారు ఏమని ట్వీట్ చేశారు, ఆ ట్యాంకర్స్ వచ్చినాయి, మేము నాలుగు ట్యాంకర్లు వెనక పంపించామంటారు. మరి వాళ్ళ తండ్రి కొడుకులు ఇద్దరికి వాళ్ళ వాళ్ళకే అదే విషయం మీద క్లారిటీ లేదు. క్లారిటీ లేనప్పుడు వీళ్ళు అసలు ఆ నెయ్యిలో కల్తీ కలిసిందని చెప్పి వీళ్ళు ఎలా ప్రూవ్ చేస్తారండి?
ఎప్పుడు ట్యాంకర్లు వెనక పంపించారండి? ఏంటి?
Mysuru C F T R I Central Food Technological Research Institute కి టెస్ట్ కోసం పంపించారు. అదే మైసూరు టెస్ట్ విషయం గురించి ఇదే ఈవో శ్యామలరావు గారిని అక్కడ ఉన్న విలేకరులందరూ మొన్న నిన్న కాక మొన్న జరిగిన ప్రెస్ మీట్ లో ప్రశ్నిస్తే ఇంతకు మించి నేను చెప్పడానికి ఇప్పుడు ఏమీ లేదు, నేను తర్వాత మాట్లాడతానని చెప్పి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకు ఆ మైసూర్ టెస్ట్ రిపోర్ట్స్ ని బయట పెట్టడం లేదు? అక్కడ ఎటువంటి కల్తీ జరగలేదని చెప్పి ఆ మైసూర్ టెస్ట్ రిపోర్ట్ వచ్చింది కాబట్టి అది వాళ్ళు బయట పెట్టట్లా. ఎన్డీడీబీ కాఫ్ చైర్మన్ మీనేష్ గారు ఎప్పుడు వచ్చి కలిశారండి ఈవో శ్యామలరావు గారిని? ఈ భారతదేశంలో ఎన్నో ఈ ల్యాబ్ టెస్ట్ ల్యాబ్స్ ఉన్నాయి, ఏ ఒక్క టెస్ట్ ల్యాబ్ వ్యక్తి శ్యామలరావు గారిని వచ్చి కలవాలా? ఆ శ్యామలరావు గారిని జూలై ఐదో తారీఖున ఎన్డీడీబీ చైర్మన్ మీనేష్ గారు కలిశారు. జూలై ఆరో తారీఖున ఈ టెస్ట్కి పంపించడం జరిగింది. ఇందులో ఏ కుట్ర దాగి ఉందండి? ఒక ఎన్డీడీబీ చైర్మన్ మీనేష్ గారు వచ్చి ఇక్కడ ఈవో శ్యామలరావు గారిని ఏ ఎవరు కూడా వచ్చి కలవనప్పుడు ఈయన మాత్రమే వచ్చి కలిసి ఆ తర్వాత అదే ల్యాబ్ నుంచి టెస్ట్ రిపోర్ట్లు వీరు ఎలా తీసుకున్నారండి? ఇవి మ్యానిపులేటెడ్ కాదండి. ఇప్పుడు
అంటే ఇక్కడ ఎందుకు డౌట్ వచ్చిందంటే పొన్నవోలు గారు మాట్లాడినప్పుడు ఇదే పొన్నవోలు ఎన్నికలు అయిపోయి కౌంటింగ్ ముందు ఏడ్చాడు ఆయన, ఒక వీడియో కూడా బయటకు వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు పెను ప్రమాదంలో ఉన్నాడు అని. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలకి ఒకదాని తర్వాత ఒకటికి ఏమైనా లింక్ ఉందా? ఇవన్నీ ఆయనకు ముందే తెలుసు కాబట్టి ఈ విధంగా చేశారా? అందుకని ఇప్పుడు ఆ కేసు అంతా కూడా ఆయన హ్యాండిల్ చేస్తున్నారు అనేది డౌటు. చెప్పండి.
సార్ ఒకటి చెప్తున్నాను, అసలు ఈ కేసులో అసలు ఏ కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ కేసు అంటే మళ్ళీ ఇంకేమైనా ఉన్నాయని అడుగుతారు మీరు. తెలివిగల విలేకరులు, మిమ్మల్ని మేము తట్టుకోలేక చచ్చిపోతున్నాం అండి.
అంతే కదా.
ఇంకేమైనా ఉన్నాయా అంటారు. ఈ కేసే కాదు, ఏ కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఏ తప్పు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి తప్పులు చేయరు. జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేని పరిస్థితి. ఈ రోజు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పర్సనల్ లాయర్ గతం నుంచి కూడా, ఆ తర్వాత ప్రభుత్వ లాయర్గా పనిచేయడం జరిగింది. ఆయన క్లియర్గా నిన్న సుప్రీంకోర్టులో అడిగారు, ఏమంటే మేము తప్పు చేయలేదు అని చెప్పి సిబిఐ ఎంక్వైరీ మేము అడుగుతున్నాం, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి తోటి ఎంక్వైరీ చేయమని చెప్పి మేము అడుగుతున్నాం. ఎందుకు ఇప్పుడు కాదండి, అడగండి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సుజాత్ గారు ఒక్క నిమిషం.
సుజాత గారు ఏదో అడుగుతారంట, ఉండండి ఒక నిమిషం ఉండండి. సుజాత గారు ఏదో అడుగుతారంట.
ఇప్పుడు అది సిట్ తోటి ఎంక్వైరీ వేశారండి వీళ్ళు, వేసి అదేదో మేము సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నాం కదా, అదే వేయొచ్చు కదా. లేదా సిట్టింగ్ జడ్జి తోటి చంద్రబాబు నాయుడు గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, నారా లోకేష్ గారికి కానీ ఖచ్చితంగా ఇంతలో కల్తీ జరిగిందనే నమ్మకం ఉన్నప్పుడు వీళ్ళే లెటర్ రాసి సిబిఐ ఎంక్వైరీ కానీ సిట్టింగ్ జడ్జి తోటి ఎంక్వైరీ కానీ వీళ్ళే కోరొచ్చు కదండి. మేము తప్పు చేస్తే వాళ్లే నిరూపించి మమ్మల్ని లోపలేస్తారు కదా. ఏ ఆ పని ఎందుకు చేయరు వీళ్ళు? ఆ పని చేయరు.
అవునండి, మీకు అవసరం లేదని కానీ సిబిఐ దర్యాప్తు అవసరం లేదు.
ఎంతసేపు ఇక్కడ కూర్చొని డ్రామాలు ఆడుతూ ఉంటారు, ఎంతసేపు ఇక్కడ కూర్చొని డ్రామాలు ఆడుతూ ఉంటారు.
వివేకానంద రెడ్డి హత్య కేసు సిబిఐ దర్యాప్తు మీరు ఎందుకు అవసరం లేదు?
ఒకళ్ళేమో ఆ కొత్త మీడియాతో ఏమో ప్రచారం చేపిస్తూ ఉంటారు, ఇంకొకళ్ళేమో ప్రాయశ్చిత్త దీక్షలు అని చెప్పి డ్రామాలు ఆడుతూ ఉంటారు.
రాష్ట్ర ప్రభుత్వం దర్యాప్తు చేస్తే మీకు నచ్చదు.
చెప్పండి సుజాత్ గారు.
సుజాత గారు అడగండి ఏంటో.
గ్రామాలు మీరండి, మేమే కాదు.
మేడం గారు నమస్తే అండి, చెప్పండి.
ప్రసాద్ గారు, నేను రమేష్ గారు అడిగిన ఒక్కొక్క దానికి సమాధానం చెప్తానండి. మొదటగా వెయ్యి కాళ్ల మండపం అన్నారు. వెయ్యి కాళ్ల మండపం అన్నది
ప్రసాద్ గారు,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక క్వశ్చన్
టీడీపీ హయాంలో కూలగొ అది
ప్రసాద్ గారు
అడగండి మీరు, మళ్ళీ అన్నిటికీ ఎక్స్ప్లెనేషన్ అంటే గౌతమ్ గారు ఒకసారి గౌతమ్ గారు వర్షం తీసుకున్న తర్వాత మీతో వస్తాను
కాదు, అదే నేను అదే అడగబోతున్నాను. ఏమన్నా అడగదలుచుకుంటే అడగండి, ఎక్స్ప్లెనేషన్ మళ్ళీ చదువుదురు.
అదండి
తర్వాత ఇద్దరు కానీ ఏదన్నా ఒక వన్ మినిట్ సబ్మిషన్ ఏదన్నా ఉంటే అడగండి అంతే.
వెయ్యి కాళ్ల మండపం విస్తరణ అన్నది అది తీసేయడం అనేది పంతొమ్మిది వందల ఇరవైలో స్టార్ట్ అయిందండి. రమేష్ గారు ఒక్కసారి చూసుకోండి వెనక్కి వెళ్ళి చరిత్ర.
సరే, నా నేను చూశాను madam గారు,
Okay right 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 ఒక నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
పంతొమ్మిది వందల ఇరవై
నేను చూశానండి.
మరలా వస్తాను నేను. గౌతమ్ గారు నమస్తే అండి.
తీశారు.
నమస్తే అండి.
మళ్ళీ పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై మళ్ళీ ఉత్తర దక్షిణ
సార్ విన్నా మేడం మేడం ఒక్క నిమిషం, గౌతమ్ గారు అనలిస్ట్ గారిని మాట్లాడినివ్వండి, ఆ తర్వాత మనం మరలా మీ దగ్గరికి వస్తాను నేను. విన్నారు కదండి అందరు వర్షన్స్,
అవునండి.
చెప్పండి. పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారి వ్యాఖ్యలు, వైవి సుబ్బారెడ్డి గారి కేసు ఏదైతే సుప్రీంకోర్టును ఆశ్రయించారో దానిపైన, ఇక్కడ జరుగుతున్న పరిణామాలపైన.
యాక్చువల్ గా ఇందులో అనిమల్ ఫ్యాట్ కలిసింది అనేది మొన్న వంద రోజుల సందర్భంగా జరిగిన దాంట్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పింది. దానికంటే ముందుగానే ఈ ఎన్డీడీబీ రిపోర్టు రెండు నెలల కిందటే వచ్చింది అనేది అందరికీ కనిపిస్తున్న అంశమే. మరి రెండు నెలలు ఎందుకు ఆగారు, అది దాని గురించి గట్టిగా ప్రశ్న ఏం లేదు. కానీ ఎన్డీడీబీ రిపోర్టుని మరి రమేష్ గారు ఈ రోజున తప్పు, అది అడల్ట్రేషను, నెయ్యిలో కాదు అడల్ట్రేషన్ జరిగింది, రిపోర్ట్ లో జరిగింది. ఎందుకంటే ఆ ఎన్డీడీబీ ఆయన వచ్చి ఇక్కడ ఈవో శ్యామలరావుని కలిసి వెళ్ళారు అంటున్నారు. అలాంటి అంశం అయితే ఈ మ్యానిపులేషన్ కి మరి ఎంత సంబంధం ఉంది అనేది చెప్పగలిగేది ఎవరూ లేరు. మరి తిరుమల అన్నాక అందరూ వస్తారు. ఇప్పుడు ఆ సుప్రీంకోర్టు జడ్జి వస్తారండి, ఆయన తర్వాత ఒక తీర్పు ఇస్తాడు, ఆ తీర్పులో అడల్ట్రేషన్ జరిగిందంటావా?
అవును
అది అది కూడా ఈ ఎలాంటి ఏదో అంశంలోనే తిరుమల తిరుపతి దేవస్థానం మీద వచ్చే దాంట్లోనే వస్తుంది. ఎవరు ఎవరు అనగలరు? అలా అనకూడదు కూడా.
అవును
ఈ ఇక ఆ టెస్ట్ రిపోర్ట్ నిజమా కాదా అనే దాంట్లో అందులో మ్యానిపులేషన్ జరిగాయా లేదా అనే దాంట్లో దాని ఏదైనా విచారణ చేయమంటే అడగొచ్చు. కానీ మరి ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ అంటున్నారు చూడండి, సిట్టు వేయకూడదు సిబిఐ ఎంక్వైరీ అని. వివేకానంద రెడ్డి గారు చచ్చిపోయినప్పుడు హత్య జరిగింది అని ఆరోపణ చేసింది వాళ్ళే.
వేయకూడదని మేము అనలేదు సార్.
ఆ తర్వాత మొదట్లో సిబిఐ ఎంక్వైరీ కోరిన వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు సిట్టే కదా వేసింది.
అవును.
సరే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు అయితే సిట్ వేయకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు అయితే సిట్ వేయొచ్చు అని ఏదన్నా ఒక రూల్ ఏదన్నా ఉంటే మరి మనకేం తెలియదు. కానీ దాని గురించి ఎట్టకేలకు సిబిఐకి వెళ్ళిన తర్వాత కూడా
ఆ రూల్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఉంటుందండి.
సిబిఐ రాకూడదని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారండి.
ఒక్క నిమిషం అండి రమేష్ గారు,
ఇచ్చారు, మీరు రమ్మన్నారు, కానీ మీరు కేసు వాపస్ తీసుకున్నారు కదా,
ఏ case sir?
YS Viveka case.
వాపస్ ఏం తీసుకోలేదండి. సిబిఐ ఎంక్వైరీ జరుగుతూనే ఉందండి.
కాదండి సిట్టు వేశారు, సిట్టు వేస్తే వాపస్ తీసుకున్నట్టు సిబిఐకి ఇవ్వనట్టే కదా లెక్క.
సిబిఐ ఎంక్వైరీ జరుగుతూనే ఉందండి.
మరి మీరు అధికారంలో రాగానే మేము సిట్ వేస్తామని చెప్పి సిబిఐ నుంచి వాపస్ తీసుకున్నారు.
సిబిఐ సిబిఐకి ఇవ్వకుండా ముందు సిట్టు వేశారు గుర్తుందా?
వాపస్ తీసుకోలేదు సార్, సిబిఐ ఎంక్వైరీ అవసరం లేదని చెప్పారు.
సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు గారు దిగిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత సిబిఐ మా ఊసే ఎత్తకుండా సిట్టు వేశారు. అందులో బీటెక్ రవి మీద, ఆదినారాయణ రెడ్డి మీద, ఇద్దరి మీద వాళ్ళ వాళ్ళిద్దరి మీద ఆరోపణలు చేసి వాళ్ళిద్దరిని ఏదో మరి ఏం చేద్దాం అనుకున్నారు.
అవును,
ఇక అది తర్వాత వాళ్ళ వాళ్ళ అంశం. అది సిబిఐకి ఎట్లా వెళ్ళిందో మనం చూసాం కదా. అయినా సిబిఐకి వెళ్ళినా కూడా కరెక్ట్ గా జరిగిందని ఏముంది చెప్పండి. ఈ రోజుకి వివేకానంద రెడ్డి హత్య కేసు ఏం తేలలేదు. మరి
అదే
అది ఆడ వేసిన గొంగలు ఆడనే ఉన్నట్టుగానే ఉంది. సరే, ఇంకా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఏం మాట్లాడారు అని అంటే, ఇక ఇప్పుడు ప్రశస్తమైన పంది కొవ్వు పద్నాలుగు వందల రూపాయలు అమ్ముతుందేమో మనకి తెలియదులే. కానీ మరి కలిపే వాళ్ళందరూ the A one quality తీసుకొచ్చి కలుపుతారా అండి?
యూజువల్ గా ఏం చేస్తారు? మృత కళేబరాల నుంచి తీసిన కొవ్వు, కోసినప్పుడు వృధాగా వచ్చిన కొవ్వు, ఇవన్నీ కుప్పలేస్తారు చూడండి.
ఏ
అలా కుప్పలేసిన వాటిని కలుపుతారు. ఈ ఈ ఒక్క అంశంలోనే కాదు, మనకి గతంలో కూడా కొన్ని పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ కంపెనీలు నెస్లే లాంటివి చాక్లెట్లలోను లేకపోతే నూడిల్స్ లో కూడా ఇలాంటి ఆవు కొవ్వు అవశేషాలు వచ్చాయి అని బ్యాన్ చేసిన కంపెనీలు లేవా అండి?
కరెక్ట్. అవును
నాకు మ్యాగీ వండటం ఒకటే వచ్చు, ఇప్పుడు అది కాస్త బ్యాన్ చేశారని కామెడీలు కూడా రాలేదా? అందులో కూడా కలిపింది ఈ బీఫ్ టాలోనే.
అవును అవును చాలా వచ్చినాయి.
అంటే ఇప్పుడు ఇరవై రూపాయలకి ముప్పై రూపాయలకి అమ్మే ఆ మ్యాగీలో కూడా పద్నాలుగు వందల రూపాయల కొవ్వు తీసుకొచ్చి కలుపుతారా? కాదు కదా.
అవును
అందులోనూ ఇంకా దిక్కుమాలినగా ఈ ఈ ఏదైతే ఆ ఆ మృత కళేబరాల నుంచి తీసిందో లేకపోతే వేస్టెడ్ గా పడిందో వేరే ఏముందో అవి కలుపుతారు. ఇక బాగా ఒక పందిని తీసుకొచ్చి అందులో వారంతా తీసి కరిగిచ్చి దాన్ని కొవ్వు చేసేం కలపరు కదా.
అవును.
అందున మూడు వందల ఇరవై రూపాయల నెయ్యి దగ్గర అయితే అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాల్సింది ఒకటి ఉంది. ఎన్నికల ముందు మళ్ళీ సీఎం కావటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఒక యాగం చేశారు, అందరు గుర్తుండే ఉంటది. ఆ యాగంలో వాడిన నెయ్యి తాలూకు గొడవ కూడా ఒకటి గుర్తుండే ఉండాలి. మరి అందులో పన్నెండు వందలు పద్దెనిమిది వందలు సబ్జెక్టు కరెక్షన్, అది ఆ ఆ అంశం అయితే గుర్తులేదు. వెయ్యి రూపాయల పైనే. ఎందుకు వెయ్యి రూపాయల పైన అనే దానికి ఒక మంచి రీజన్ కూడా చెప్పారు. ఇప్పుడు ఈ వేరే ఈ కంపెనీలు సప్లై చేసే నెయ్యి అయితే పచ్చి పాల నుంచి తీసిన వెన్నతో కరగబెట్టిన నెయ్యి, మేము అలా కాదు, పాలు కాగబెట్టి తోడు పెట్టిన తర్వాత దానిపైన వచ్చే మేగడ నుంచి చిలికితే వచ్చిన వెన్న నుంచి వచ్చిన నెయ్యిని తీసుకొచ్చాం, అందుకని ఇది ఎంత రేటు అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు యాగం చేయటానికేమో అంత రేటు నెయ్యా, లడ్డూలో కలపడానికైతే మూడు వందల రూపాయలు నెయ్యా.
స్వామివారికి ఏమో
అసలు మూడు వందల ఇరవై రూపాయలకి ఎవరైనా ఒక నెయ్యి ఇస్తాను అని అంటే వాళ్ళ మీద ఫస్ట్ అనుమాన పడాలి, వాళ్ళ కాంట్రాక్ట్ ఇవ్వటం కాదు. వీడు ఏం మ్యానిపులేషన్ చేస్తాడు, ఏం అడల్టరేషన్ చేస్తాడు అనేది వాళ్ళ మీద అనుమాన పడాల్సింది. ఈ రోజున బజార్లో ఏ ఎటువంటిదైనా సరే, ఎంత పచ్చి పాల నుంచి వెన్నదీసి కరగబెట్టి నెయ్యి అయినా సరే నాలుగు వందల రూపాయలకు దొరుకుతుందండి.
అవును.
ప్రసాద్ గారు మీరు చెప్పండి.
ఏమో మరి మా ఊర్లో అయితే దొరకదండి, ఎనిమిది వందలు మా ఊర్లో.
ఒకటి దొరుకుతుంది, ఒక ఒకటి దొరుకుతుంది.
మా ఊర్లో ఎనిమిది వందలు, మరి మీ ఊర్లో ఎంతో తెలీదు.
మాకు ఇక్కడ వెయ్యి రూపాయలు అమ్ముతుంది. ఏది ఇప్పుడు ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు యాగంలో వాడారే అలాంటి నెయ్యి,
సార్ మీరు కేజీల లెక్కలో మాట్లాడకండి.
ఏం సార్?
అలాంటి నెయ్యి వెయ్యి రూపాయలు అమ్ముతుంది.
ఏంటి రమేష్ గారు రమేష్ గారు ఏంటి అంటున్నారు?
పచ్చిపాల నుంచి తీసిందైతే
ఇప్పుడు ఆ కేజీ ఒక కేజీ లెక్కలో మాట్లాడుతున్నారు మీరు, అక్కడ బల్క్ క్వాంటిటీ. అదే అదే నెయ్యిని
మహా కాదండి, కేజీ అయితేనేమో ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అవుతుంది.
అది చిన్న బొక్క కాదు, పెద్ద బొక్క పడిద్ది అతనికి,
ఎంత బల్క్ క్వాంటిటీ అయితే ఏది నలభై శాతానికి తగ్గిపోతుందా?
ఎవరికండి?
అమ్మేవాడికి.
నలభై శాతానికి ఏం తగ్గదు కదా, తగ్గితే వంద నూట యాభై తగ్గుతుంది, అంతకుమించి తగ్గే అవకాశం ఏమి ఉండదు.
అంతే కదా.